అందరికీ నమస్తే. భగవాన్ రమణులు అందించిన మరొక జ్ఞానామృతం గురించి తెలుసుకుందాం. వినేవాడు లేకుండా అతీంద్రియ శ్రవణం టెలిపతి లేదు. మరి చూసేవాడు లేకుండా యోగ దృష్టి క్లియర్ వైన్స్ లేదు. దూరం నుంచి వినటానికి దగ్గర నుంచి వినటానికి భేదం ఏమిటి? వినేవాడే కదా అక్కడ ముఖ్యం. వినేవాడు లేక వినటం అనేది లేదు. చూచేవాడు లేక దర్శనం కూడా లేదు. మరి ఈ పంచేంద్రియాల ద్వారా మనం ఎన్నో విషయాలు తెలుసుకుంటూ ఉన్నాం. మరి పంచేంద్రియాలే ప్రధానమంటే పంచేంద్రియాల ద్వారా తెలుసుకోబడుతుంది విషయం. మరి వీటన్నిటికీ శక్తిని ఇస్తున్నటువంటిది, వీటికి ఆధారభూతమైనది అదే ఆ భగవత్ శక్తి, ఆత్మ చైతన్యము. ఆ యొక్క ఆత్మ ద్వారా ప్రకాశితమైనటువంటి శక్తి కంటి ద్వారా కనబడుతున్న దాన్ని గ్రహిస్తుంది. మరి కేవలం కన్నే చూసేది కాదు కదా. ఈ కంటిని ప్రకాశింపచేస్తూ మూలమైనటువంటి ఆ చైతన్యమే భగవంతుడు, వాడే చూచేవాడు. మరి చూడడానికి, వినడానికి, మరి బయటి జ్ఞానాన్ని గ్రహించడానికి ఆ మూలమైనటువంటి ఆ చైతన్యమే చూస్తున్నటువంటిది. అదే ఈ ఈ చూడబడే చూపుకి, వినబడే శబ్దానికి, చూడబడే రుచి చూడబడే నాలుకకి, స్పర్శ జ్ఞానానికి, మరి పంచ జ్ఞానేంద్రియాలన్నిటికీ మూలమైనటువంటి ఆ శక్తి ఆ యొక్క ఆత్మ చైతన్యం నుండి వెలువడుతుంది. అది లేనిది ఏది ఏమి గ్రహించలేదు. మరి అదే చూడ చూడబడేటువంటి శక్తి, వినబడేటువంటి శక్తి, గ్రహించబడేటువంటి శక్తి, జ్ఞానానుభవం పొందేటువంటి శక్తి, వీటన్నిటికీ మూలమైన వాడే ఆ భగవంతుడు. ఇంత భారీ కాయము, ఈ శరీరము యాభై కిలోలు, అరవై కిలోలు, డెబ్బై కిలోలు ఇటువంటి దేహాలు ఇవన్నీ నడుస్తూ ఎన్నో పనులు చేస్తూ తిరుగుతాడుతూ ఉన్నాయి. మరి వీటన్నిటి తిరగడానికి మూలమైనటువంటి ఆ చైతన్యమే భగవంతుడు. అది ఈ దేహమును విడిచిన రోజు ఇది కేవలం ఒక అడుగు కూడా ముందుకు వేయలేదు. మరి వీటన్నిటికీ మూలమైన భగవత్ చైతన్యాన్ని తెలుసుకోవాలి. కేవలం నేను దేహము, కేవలం నేను మనసు, కేవలం నేను బుద్ధి, చిత్తము, అహంకారం అనే భావాల నుండి దూరం జరిగి వాటన్నిటికీ అతీతమైన భగవత్ చైతన్యాన్ని తెలుసుకోవాలి అనేది ఇది ఆత్మ విచారణ, ధ్యాన యోగ సాధన ద్వారా మనము ఆ అనుభూతిని పొందగలుగుతాం. మరి ఇంత గొప్ప జ్ఞానాన్ని అందించిన భగవాన్ రమణులకి thank you, thank you, thank you.